ఇక అధికార పార్టీ అండదండలతో తుంగభద్ర నదిని ఇసుకాసురులు దోచేస్తున్నారు. పరిమితికి మించి లోతుగా తవ్వేస్తున్నారు. నిబంధనల ప్రకారం కేటాయించిన రీచ్ పరిధిలో మూడు అడుగుల లోతులోనే ఇసుకను తవ్వాలి. ఏకంగా పదడుగుల నుంచి పదమూడు అడుగుల లోతు వరకు గుంతలు తవ్వి ఇసుకను కొల్లగొడుతున్నారు. ఇసుక అక్రమ తవ్వకాలు, రవాణా భారీ ఎత్తున జరుగుతుండటంతో తనిఖీ చేయాలంటూ కలెక్టర్ను నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఆదోని సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలో బృందం పరిశీలించింది. ఇసుక దోపిడీ చేస్తోంది నేతలే. టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత ఇసుక విధానానికి ఇసుక రవాణా టిప్పర్ల యజమానులు గండి కొడుతున్నారు. తమ స్వార్థానికి ప్రభుత్వాన్ని అప్రతిష్టల పాలు చేస్తున్నారు. టిప్పర్ల యజమానులు సిండికేట్ గా మారి ఇష్టారాజ్యంగా ఇసుక ధరలు పెంచేశారు. పద్దెనిమిది నుంచి ఇరవై టన్నుల ఇసుకను ఇరవై ఆరు వేలకు పైగా విక్రయిస్తున్నారు. ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీ ప్రకారం అయితే పద్నాలుగు నుంచి పదిహేను వేలకు మించకూడదు. ఇష్టారాజ్యంగా ధరలు పెంచేసి అమ్మకాలు చేస్తుండటంతో భవన నిర్మాణదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కర్నూలులో ఇసుక లేనటువంటి సమయం ఎంతో ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మేము రోడ్ల పాలవుతున్నాము. దయచేసి ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి ఇసుక ఉచితంగా భవన నిర్మాణ కార్మికులకు అందవలసిందిగా, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే కాదు, భవన నిర్మాణ కార్మికులు ఒకరు కాదు, ఇరవై తొమ్మిది ముప్పై మంది మరి అలా అంతమంది పని చేస్తున్నారు. వారికి కూడా ఎటువంటి సహాయం జరగడం లేదు. మాకు లేబర్ కార్డులను ఇచ్చారు. లేబర్ కార్డు వలన మాకు ఎటువంటి సహాయం పొందడం లేదు. గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలుగా మాకు ఎట్లా ఎలాంటి సహాయం అందడం లేదు. దయచేసి ఈ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించవలసిందిగా కోరుతున్నాము. కర్నూలు.
కర్నూలు జిల్లాలో ప్రవహిస్తున్న తుంగభద్ర నదిలో ఇసుక తవ్వకాల కోసం సి బెలగల్ మండలం కొత్తకోట, కె సింగవరం, పల్లెదొడ్డి, మడుమూల, ఈర్లదిన్నె వద్ద నాలుగు డిసిల్టేషన్ రీచ్లు, కౌతాలం మండలం గుడికంబాలి, మరలి, నదిచాగి, నందవరం మండలం నాగులదిన్నె ఇసుక రీచ్లను ప్రభుత్వం గుర్తించింది. జిల్లా యంత్రాంగం ఉచిత ఇసుక పాలసీ పగడ్బందీ అమలుకు శ్రీకారం చుట్టినా కొందరి స్వార్థం కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోంది. ప్రభుత్వం నిర్ణయించిన ధరకే ఇసుక భవన నిర్మాణదారులు వినియోగదారులకు అందేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటాను, ఉచిత ఇసుక పాలసీ అమలు చేసి కార్మికులను ఆదుకుంటాను, తర్వాత అక్కడ ఉన్నటువంటి బిల్డర్స్ని ఆదుకుంటానని చెప్పి మళ్ళీ చెప్పినటువంటి chandrababu Naidu గారు కూటమి అధికారంలోకి వచ్చి తొమ్మిది మాసాలు అవుతుందా కూడా ఇంతవరకు ఉచిత ఇసుక పాలసీ అమలు కావడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ ఈరోజు రేట్లు ఉన్నాయి. ఈరోజు ఇసుక పాలసీ సంబంధించి ట్రాక్టర్ ఆడ లోడు చేసుకోవాలంటే ఓ రేటు ఉంది, జేసీబీకి, దాని తర్వాత ఓ డీడీ కట్టేది ఓ రేటు ఉంది, తర్వాత బయటకు వస్తే ఓ రేటు ఉంది. అన్ని కలిస్తే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇచ్చినాడో అదే పాలసీ అమలు అవుతుంది. కాబట్టి ఉచిత ఇసుక పాలసీ అన్న దానిలో దీంట్లో ఏమి మోమాటం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ అసెంబ్లీ సమావేశంలో చర్చించి ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జగన్ ప్రభుత్వంలో ఇసుక బంగారంగా మారింది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే ఉచిత ఇసుక అమలు చేస్తామని ఎన్నికలకు ముందు కూటమి నాయకులు స్పష్టమైన హామీ ఇచ్చారు. అందులో భాగంగానే టీడీపీ కూటమి ప్రభుత్వం కొలువుదీరాక ఉచిత ఇసుక పాలసీ విధానానికి శ్రీకారం చుట్టారు. అయితే ధనాపేక్షతో ఇసుక రవాణా చేసే టిప్పర్ యజమానులు ప్రభుత్వ లక్ష్యానికి గండి కొడుతున్నారు. రవాణా ఛార్జీల పేరుతో ఇష్టారాజ్యంగా ధరలు పెంచి అమ్మకాలు చేస్తున్నారు.
ప్రభుత్వం ఈ యొక్క సమస్యని పరిష్కరించి ఉచిత ఇసుక పాలసీ పెడితే కార్మికులకు ఏదైనా ఉపాధి దొరుకుతుంది. ఎందుకంటే చాలామంది ఇసుకకి డబ్బులు కట్టలేక చాలామంది ఎక్కడ కట్టినా ఇల్లు అక్కడ నిలబడిపోయినాయి. దయచేసి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో ఉచిత ఇసుక ఇస్తాము, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తాము అని చెప్పింది. సరే, నువ్వు బోర్డు పెట్టినావు, డబ్బులు కట్టించుకుంటున్నావు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి కూడా అంత ఇబ్బంది పెడుతున్నారంటే చాలా అన్యాయం ఇది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏమో నవరత్నాల పేరుతో వాళ్ళ డబ్బులు వాడుకున్నారు. ఈ రోజేమో మీరు వచ్చి ఏదైనా వీళ్ళని ఉద్ధరిస్తారంటే వీళ్ళది అయ్యంత పెన్నం మీద పోయి పొయ్యిలో పడింది. చాలా ఇబ్బందులు పడుతున్నారు భవన నిర్మాణ కార్మికులు. దయచేసి ప్రభుత్వము ఎప్పుడైనా గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఉచిత ఇసుక పాలసీని పూర్తిగా ఉచితంగా ఎవరైతే పోయి తీసుకొచ్చుకుంటారో దానికి ఆ రాయల్టీ గియల్టీ లేకుండా ఉచితంగా ఇస్తే కర్నూలు కూడా అభివృద్ధి చెందుతుంది.
ఉమ్మడి కర్నూలు, నంద్యాల జిల్లాలకు తుంగభద్ర నది నుంచి ఇసుక సరఫరా చేయాల్సి ఉంది. పక్కా ప్రణాళికతో ఇసుక సరఫరాకు జిల్లా స్థాయి ఇసుక కమిటీ శ్రీకారం చుట్టింది. కొత్తకోట, కే సింగవరం, ఈర్లదిన్నె డీసిల్టేషన్ రీచ్ల నుంచి ఇసుక సరఫరాకు చర్యలు చేపట్టారు. కర్నూలు నగరం రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న మైనింగ్ డీడీ కార్యాలయం, సి బెలగల్ తహసీల్దార్ కార్యాలయంలో బుకింగ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. అక్కడ బుకింగ్ చేసుకున్న వారికి ఆయా రీచుల్లో ఇసుక లోడింగ్ చేస్తున్నారు.
భవన నిర్మాణ కార్మికులకు కాస్తో కూస్తో ఆ సహాయం అందుతున్న ఈ కాన్పులు కానీ, డిజబిలిటీ కానీ, యాక్సిడెంటల్ డెత్ కానీ వచ్చే ఈ సంక్షేమ బోర్డు నిధులను వాడుకోవడము ఎంత దుర్మార్గమైన చర్య అనేది మీరే ఆలోచించాలి. మీ విజ్ఞతకి వదిలేస్తున్నాను. అలాగే భవన నిర్మాణ కార్మికులు ఈరోజు చాలా వరకు ఈ రోడ్ల మీద లాస్ట్కు వలసలు పోయే పరిస్థితి వస్తుంది. ఈ మధ్యకాలంలోనే మన రాయలసీమ ప్రాంతాన్ని, కర్నూలు జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించడం, ఈ కర్నూలు ప్రాంతంలో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళు గుంటూరు పరిసర ప్రాంతాలకు వెళ్ళి మిరపకు వలసడం వరకు చేస్తున్నారు, కూలి పనులకు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాల్సిన ప్రభుత్వము ఈరోజు చేతులు ఎత్తేస్తుంది.